అందరికీ నమస్తే. ఈరోజు వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలం నాందర్పేట్ నాందర్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మాసని అంజిలమ్మ పద్మ గారు, మాసని వెంకటయ్య గారు బరిలో ఉన్నారు. వాస్తవానికి వారి యొక్క భవిష్యత్తు ప్రణాళిక, సర్పంచ్ అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారనే అంశాలను మనం తెలుసుకోవడానికి ఈరోజు తమని కలవడానికి, వాళ్ళిద్దరిని కలవడానికి రావడం జరిగింది. వాస్తవానికి వారు ఇంతకుముందు ఎలాంటి పదవులు ఏమైనా చేసిరా, లేకపోతే భవిష్యత్తులో ప్రణాళిక, గ్రామ అభివృద్ధిలో తమ పాత్ర ఏంది అనే అంశాన్ని తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
నమస్తే మేడం.
నమస్కారం సార్.
అంతా మంచిగా మేడం?
ఓకే సార్, మంచిగా.
అంతా బాగానే
మీరు చివరి అంశంలో ఉన్నారు, ఎందుకంటే ఎలక్షన్కి దగ్గరలో ప్రచారానికి చివరి అంశంలో ఉన్నారు.
ఓకే అన్న. రైట్, అవునన్న.
సో ఇప్పటి వరకు మీరు ప్రచారంలో భాగంగా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు?
మళ్ళొకసారి నమస్తే అన్న. గత వారం రోజుల నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటిని తాకినాం, ప్రతి గుండెను తాకినాం. ఏ ఇంటికి వెళ్ళినా కొన్ని సమస్యలు అనేటివి ఉన్నాయి. అవి గతంలో చాలా రోజుల నుంచి కూడా మేము ఓట్లు వేస్తూనే ఉన్నాము, మా ఇంటికి ఏమీ రాలేదు, ఏ నాయకుడు కూడా మాకు సహకరించలేదు, ఎలాంటి లబ్ధి పొందలేదు అనేటటువంటి కుటుంబాలను పాయింట్అవుట్ చేసినాం.
ఓకే.
ఎప్పటికీ నాయకునికి దగ్గర ఉన్నప్పటికీ కూడా మా ఇంటికి ఏమీ రాలేదు, కనీసం మాకు ఈ సమస్యలు ఉంటే పట్టించుకున్న పాపాన పోలేదు అనేటువంటి కుటుంబాలను కూడా పరిశీలించినాం. అటువంటి కుటుంబాలను నోటిఫై చేసినాం.
ఓకే.
రేపు రేపు జరిగినటువంటి జరిగేటటువంటి ఎన్నికల్లో మేము గెలిస్తే కనుక మొదటగా ఆ కుటుంబాలను తట్టుతాం. ఆ కుటుంబాలకు మళ్ళొకసారి ఇంటికి వెళ్ళి ఆ సమస్యలను పరిశీలించి తప్పకుండా వారికి న్యాయం చేస్తాం.
ఓకే అన్న, మీరు ఒక విద్యావంతి అనుకుంటే మంచి చదువు చదివినటువంటి వ్యక్తులు, ఉద్యమకారులు, మంచి కవి కూడా అని విన్నా నేను.
అవునన్నా, అవునన్నా,
వాస్తవానికి చెప్పాలంటే ఈ గ్రామాన్ని మార్చడంలో విద్యాపరంగా మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు?
వెరీ గుడ్ అన్న. ఇంతకు ముందు కూడా ఈ నాందర్పూర్ పాఠశాలలో నేను విద్యా వాలంటీర్గా పనిచేసినటువంటి సందర్భం ఉంది.
ఓకే.
ఆ పాఠశాలలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు విద్యా వాలంటీర్గా పాఠాలు నేర్పిన అదే పాఠశాలకి గత సంవత్సరం ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా దాదాపు ఒక ఆరు నుంచి పది లక్షల వరకు తీసుకొచ్చిన.
ఓకే.
టీవీ ఫిట్ ఫిట్ చేయడం కావచ్చు, ఫిల్టర్ వాటర్ మిషన్ తీసుకురావడం కావచ్చు, అటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా అవి తీసుకొచ్చినాం.
ఓకే.
రేపు ఈ గ్రామంలో ఉన్నటువంటి నిన్న మొన్న తిరిగితే అక్కడక్కడ ఎక్కడ లైట్ ఉంటే ఎక్కడ ఏనో ఒక దగ్గర ఇంటి దగ్గర పిల్లలు చదువుకుంటున్నారు ట్యూషన్ లాగా వాళ్ళంతటా వాళ్ళే. అయితే మనం గతంలో టీఆర్ఎస్ పాలనలో రెండు కమ్యూనిటీ కమ్యూనిటీ బిల్డింగ్స్ కట్టించినాం. ఒకటి ఎస్సీ కమ్యూనిటీ, గత బీసీ కమ్యూనిటీ హాల్ అని చెప్పి గత పాలనలో కట్టించినాం. ఆ కమ్యూనిటీ హాల్స్ ఈరోజు ఖాళీగా ఉన్నాయి.
ఓకే.
రేపు మనం అధికారంలోకి వస్తే వాటిని ఉపయోగంలోకి తీసుకొస్తాం. పిల్లలకి ట్యూషన్స్ ఇప్పిస్తాం, విద్యార్థులకి ట్యూషన్స్ ఇప్పిస్తాం, లైబ్రరీ లాంటిది ఏర్పాటు చేస్తాం, వార్తాపత్రికలు అందిస్తాం. వీటి ద్వారా మొబిలైజేషన్ అవుతారు. సమాజంలో ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాలు పబ్లిక్ తెలుస్తాయి. వార్తాపత్రికలు అక్కడోటి అక్కడోటి కనబడుతుంటే ఆడ నలుగురు కూర్చుంటారు ఆ ప్రాంతంలో.
అవును.
ఆ నలుగురు ఆ నలుగురిలో ఎవరో ఒకరు చదివితే ఆ విషయాలు అనేటివి తెలుస్తాయి. ఇట్లా సమాజం ఏమైంది ఈ గ్రామం అంటే సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఎవరో ఒకరు చెప్పితే కానీ ఇట్లా జరిగిందంట అనేటటువంటి పరిస్థితిలో ఉంది.
ఓకే.
ఆ ట్యూషన్స్ చెప్తే పిల్లలు విద్యావంతులుగా అవుతారు. అరే విద్య వల్ల ఇటువంటి ఉపయోగాలు ఉండేటటువంటి అంశాలను తీసుకొస్తాము. ముఖ్యంగా యువతను ప్రోత్సహిస్తాం సార్.
Okay right.
యువతను అన్ని రంగాల్లో ప్రోత్సహించి వాళ్ళకి ఎప్పటికి కూడా వెన్నంటి వాళ్ళని అనేక రంగాల్లో ముందుకెళ్లే విధంగా కృషి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. దానికి కట్టుబడి ఉంటాం
అంటే యువకులకు కొంత క్రీడలు కూడా ఉంటాయి, దానిపైన మీ అభిప్రాయం?
అన్న. క్రీడలు ఒక పరిస్థితి ఏంటంటే సార్, ఇక్కడ గవర్నమెంట్ ప్లేస్ తక్కువ ఉంది విలేజ్లో.
ఓకే.
గవర్నమెంట్ ప్లేసే ఉండి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి క్రీడా మైదానం ఏర్పాటు చేస్తుంటే ఈ క్రీడలకు కావాల్సినటువంటి అనేక రకాల వస్తువులు కూడా అందులో ఏర్పాటు చేసేటి వాళ్ళం. ఇప్పటికీ కూడా ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్థలాన్ని సేకరించేందుకు కృషి చేస్తా, ముఖ్యమంత్రి దాకా కూడా వెళ్ళేందుకు కృషి చేస్తా ఈ ఈ విషయంలో
అంటే మీరు పోటీ చేసేది బీఆర్ఎస్ పార్టీ నుంచి కదా?
అన్న. ఓకే, పార్టీలు వేరన్నా పాలన వేరు.
ఓకే.
గెలవడము టీఆర్ఎస్ నుంచి గెలవచ్చు,
ఓకే. అంటే గెలుస్తామనే నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం, దాంట్లో డౌట్ లేదు.
ఉంది సార్.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం, డౌట్ లేదు.
ఓకే. రెండోది ఏంటంటే మీరు గెలుస్తున్నామని ఎంత నిజం చెప్తున్నారో, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి కదా?
నేను అవునా ఉండ మీరు అన్నట్లు ఉండవచ్చు, వాళ్ళు కూడా మేము ఇంత చెప్తున్నాం వాళ్ళు గంతేం చెప్పవచ్చు.
ఉమ్. ఓకే.
కానీ ప్రజల లోపల విపరీతమైన వ్యతిరేకత ఉన్నది ఒకటి.
ఓకే.
కాంగ్రెస్ పాలనలో రెండేళ్లలో ఈ ఊరికి ఏమొచ్చింది అనేది ఏమి కనబడతా ఉన్నది, ఏమీ రాలేదు.
ఓకే.
ఒక రెండు మూడు సిమెంట్ రోడ్లు తప్ప వాళ్ళు తెచ్చింది ఏమీ లేదు.
ఓకే.
పంచాయతీ బిల్డింగ్ బీఆర్ఎస్ పాలనలో కట్టినాం, ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు బీసీ బీఆర్ఎస్ పాలనలో కట్టినాం, బీసీ కమ్యూనిటీ వాళ్ళు బీఆర్ఎస్ పాలనలో కట్టినాం. ఈ గ్రామంలో ప్రతి గల్లీలో బీఆర్ఎస్ పాలనలోనే సీసీ రోడ్లు పడ్డాయి, ఆ డ్రైనేజీ కట్టించినాము, అనేక రకాల కొత్తదనం తీసుకొచ్చినాం. కాబట్టి రేపు తప్పకుండా మేము గెలుస్తాము అనేటటువంటి హోప్స్ ఉన్నాయి. చెప్తున్నా కదన్నా, ప్రతి గుండెను తాకితే ఏమున్నది లోపం అనేది కనబడింది. ఆ గుండెను మళ్ళొకసారి తట్టి ఆ సమస్యను క్లియర్ చేస్తామనేటటువంటిది ఇక్కడ పబ్లిక్లో మాకున్న వేట అర్థమైంది.
Okay.
ఇక్కడ
నేనేమంటున్నా, గెలిచేటప్పుడు వంద అబద్ధాలు చెప్తారు,
చెప్పలేదు మేము.
గెలిచినాక ఊరిడిచి ఇడిచిపోతారు అంటున్నారు మీ మీద, అది ఎంతవరకు నిజం?
చీ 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 చీ
లేదు సార్, ఈ విషయంలో మేమైతే గ్యారంటీగా నేను చెప్తున్నాను నమ్మకంగా.
No.
అన్న, మేము ఇక్కడ పోయేటోళ్ళం కాదన్న. సమస్య వస్తే తట్టుకుని నిలబడదాం తప్ప పారిపోయే తత్వం కాదు. మా పెద్దలు కూడా మా మా నాన్న ఎడ్యుకేటెడ్ కాదు, కానీ ఈ తత్వాన్ని నేర్పిండు మాకు.
Okay.
మా నాన్నగారు అక్షరముఖం రానటువంటి మాసన్ రామయ్య గారు ఈ తత్వాన్ని నేర్పిండ్రు.
Okay. Okay.
సమస్య వస్తే నిలబడాలి తప్ప పారిపోయేది కాదురా అన్నారు.
ఓకే.
మేము ఎక్కడ కూడా ఇంకా హామీలు ఇవ్వట్లేదు, అబద్ధపు హామీలు కూడా ఇవ్వట్లేదు.
ప్రచారం. ఓకే.
మేము సమస్యలు ఏమున్నాయని తెలుసుకుంటున్నాం.
హ్మ్.
నాకు సమాజం పట్ల అవగాహన ఏమున్నదని చెప్తున్నాం.
ఓహ్!
ఆ సమస్య క్లియర్ కావడానికి నేను ఏం చేస్తానని చెప్తున్నా తప్ప నేను ఏదో మాయమంత్రాలు చెప్పలేదు, అరిచేతులు ఆకాశాన్ని చూపిస్తా, వైకుంఠం చూపిస్తా అనట్లేదు నేను.
ఆ! ఓకే.
నేను ఇక్కడ బాగా గమనించాలి మీరు. మీరు అనేది కరెక్ట్ పాయింట్. మీరు అనేది చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఏం అడిగారు అంటే గెలిచేందుకు వంద హామీలు ఇస్తామంటున్నారు. మనం గెలిచేందుకు వంద హామీలు కాదు, ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు వాళ్ళకి, ఓటర్లకి.
ఓకే.
గుండెల ప్రతి మనిషిలో ఏమున్నదని చెప్పి ఇండివిజువల్గా పర్సనల్గా నేను ఒకరిని వెళ్ళి తెలుసుకుంటున్నా.
ఓకే.
ఇంతకు ముందు ఈ గ్రామంలో పెద్దల రాజకీయం జరిగింది సార్. ఇక్కడ ఇది క్లియర్గా అర్థం కావాలి.
ఓకే.
ఇక్కడ పెద్దల రాజకీయం జరిగింది. ఒకసారి ఆ పెద్ద మనిషి, ఇంకోసారి ఈ పెద్ద మనిషిని చూసి అట్లా రాజకీయాలు జరిగినాయి, అట్లనే ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే సాధారణ పౌరునిగా, ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా నాకు సమస్యలు అనేటివి తెలుసు. చిన్నప్పటి నుంచి మా నాన్న దగ్గర కూడా వచ్చేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు వస్తే సమస్యలు చెప్పుకునేవాళ్ళు.
అవును.
అట్లా మాకు కమ్యూనికేషన్ ఉంది కుటుంబంలో, ప్రతి ఇంటితోటి కమ్యూనికేషన్ ఉంది. ఆ కమ్యూనికేషన్ వల్ల నేను పర్సనల్గా కూడా వెళ్తుంటే మేము చేసిన కార్యక్రమాలు ఇప్పుడు మా పార్టీ పరంగా కూడా డెవలప్మెంట్ కావచ్చు, అనేక రకాల సమస్యలపైన ప్రజలకు దగ్గరనే ఉన్నాం మేము. కాబట్టి మేము హామీలు ఎక్కడ ఇవ్వట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం.
ఓకే.
గ్రామానికి ఏమొస్తాయన్నా ఈరోజు అధికార పార్టీ వాళ్ళు అనేక రకాల అబద్ధాలు చెప్తున్నారు. బీఆర్ఎస్ పర్సన్ గెలిస్తే ఏమి రావు, మనకు ఆయన ఎడ్యుకేటెడ్ ఉన్నాడు, మనకి ఎలాంటి అవకాశాలు ఇయ్యాడు, అన్యాయం తీసుకుంటాడు, మాసన వెంకటయ్యను ఓడించాలి అనేటటువంటి, మాసన అంజమ్మను ఓడించాలి అనేటటువంటి దురుద్దేశంతో అనేక రకాల హామీలు చెప్తున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ నిందలు మోపుతున్నారు, లేకపోతే పార్టీని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్.
ఈ క్షణం వరకు కూడా వాళ్ళ ఎత్తుగడలు వేరే వేరే ఉన్నాయి నా పైన.
ఓకే.
ఇవి ఈ క్షణం వరకు కూడా అనేక రకాల ఎత్తుగడలు వేస్తున్నారు.
అంటే రాజకీయం అంటే అదేనే కదా!
కానీ అన్న నేను రాజకీయం అంటే వాళ్ళ ఎత్తుగడల కంటే నా నా ఆలోచన విధానం చాలా గొప్పదన్న.
ఓకే.
వీళ్ళు నా ఎత్తుగడలను పసిగట్టేటంత అయితే లేరు.
ఓకే.
వాళ్ళ ఎత్తుగడలు నా ఆలోచన విధానం ముందర పనిచేయవు.
హ్మ్.
అది వాళ్ళకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఇలాకాలో ఉన్నాం కాబట్టి గెలిపించుకుంటే నాకు ఇంత కీర్తి దక్కుతుంది అనేది ఉంటుంది వాళ్ళకి, దాన్ని కాదన్న నేను.
అవును. హ్మ్.
కానీ అలాంటప్పుడు నా మీద అనవసరమైనటువంటి రాజకీయాలు చేయడం వాళ్ళ వాళ్ళ కూడా తగదు. అది
ఓకే. సరే, ఇక్కడి వరకు బాగుందన్న. సరే, రాజకీయాన్ని పక్కకు పెడితే ఇప్పుడు విద్యాపరంగా మీరు ఒక ఆన్సర్ ఇచ్చారు. మరి వైద్యం పరంగా మీతోటి ఏమైనా సాధ్యమవుతుంది అంటారా గెలిస్తే?
హండ్రెడ్ పర్సెంట్ వైద్యాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలోకి తీసుకొస్తాం. ఈ గ్రామంలో వైద్యానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తాం, తప్పకుండా చేస్తాం.
ఓకే.
అది పార్టీలు ఏవైనప్పటికీ కూడా చేస్తాం.
ఓకే. హ్మ్.
అట్లాంటి సామర్థ్యం నా లోపల ఉన్నది. నేను ఈ చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి, అది మొదటగా నా విలేజ్లోనే ఉపయోగపడాలనే కాన్ఫిడెంట్ మాత్రం ఉంది నాకు.
ఓకే. రైట్.
నా నేను చదివిన చదువు, మా మేడం చదివినటువంటి చదువు నాకు ఉద్యోగాన్ని ఇవ్వలేకపోవచ్చు, కానీ సమాజంలో ఇప్పటి వరకు కూడా కొంత చైతన్యం ఉంది నా వల్ల.
ఓకే.
అనేక రకాల అనేక రంగాల్లో నా పాత్ర ఉంది.
హ్మ్.
కానీ మొదటగా రాజకీయ పరంగా మొదటగా నా ఊర్లో కూడా నా అవసరాలు ఉన్నాయి. నేను ఈ సమాజానికి నా ఇంట్లో గెలిచి బయట గెలవాలంటారు అన్న టోటల్గా చెప్పాలంటే.
అవునవును.
కాబట్టి మొదటగా ఒక అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. ఏ కోశాన మేము అంగు ఆర్భాటాలకు తావు ఇవ్వట్లేదు.
ఓకే.
సాదా సీదాగా సామాన్య పౌరుడు ఎట్లుంటాడో గట్టినే నడుస్తున్నాము.
అదే పని చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపు కూడా ఇట్లనే ఉంటుంది. మా రాజకీయ ప్రణాళిక మాత్రం రేపు ఏ స్థాయికి వెళ్ళకపోయినా వెళ్ళినా కూడా ఈ స్థాయిలోనే ఉంటుంది.
Okay right.
ఎక్కడ కూడా ఈ గ్రామంలో ఒక కొత్త వాతావరణాన్ని అయితే తీసుకొస్తాం. మన ఐదేళ్ల పాటు అనేక రకాల మార్పులు జరుగుతాయి.
అంటే మార్పు జరగవచ్చు, అభివృద్ధి జరగవచ్చు, జనాల్లో చైతన్యం కూడా రావచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ దానికి దానికోసమే మేము బయటికి వచ్చింది తప్ప వేరే కాదు.
ఇప్పుడు మీరు విద్య పరంగా కావచ్చు, వైద్యం పరంగా కావచ్చు, ఈ విధంగా వచ్చారు. రవాణా వ్యవస్థలో భాగంగా ఇప్పుడు ఊర్లలకు, ఊర్ల నుండి చేన్లలకు కొందరికి బాటలు లేకుంటాయి, పిల్ల బాటలు అంటాం మనం కామన్గా, లేదంటే బండ్లు పోవడానికి బాటలు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయని తెలిసింది.
అన్న అవును అవును అవును
మరి దానిపైన మీ అభిప్రాయం అన్న?
మా పొలానికే దారి లేదన్న. కాబట్టి ఈ సమస్యలన్నిటిపైన అవగాహన ఉన్నదని చెప్పిన మీకు ఇంతకుముందు.
అవును.
కాబట్టి ఈ పొలాలకు దారులు వేసేందుకు రైతులందరినీ కూడగడతా, రైతులందరినీ కూడగడతా ఎవరి చేనికి ఎట్లా సమస్య సాల్వ్ అవుతుంది అనే దాంట్లో రైతులను, యువకులను, గ్రామ పెద్దలందరినీ రాజకీయ పార్టీలకు అతీతంగా నేను అదే చెప్తున్నా.
ఓకే. ఓకే.
రేపటి ఒకవేళ గెలిస్తే కనుక ఈ నాందర్పూర్లో వాతావరణం వేరే ఉంటుందని చెప్తా ఉన్నా
భవిష్యత్. ఓకే రైట్. అన్న ఇంకొక విషయం ఏంటంటే యువకులకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంది?
అన్న.
మీరు యువకులకు ఇచ్చే మెసేజ్?
ఇప్పుడు చదువుకున్నటువంటి యువకులు ఏమైతుందన్నా అంతా గమనిస్తూ ఉన్నాం, అన్నీ చెప్తా ఉన్నారు, మహనీయులు ఏం చెప్పిపోయారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు కూడా పాటలు పెట్టుకుంటున్నారు, వింటున్నారు, జై అంటున్నారు, అవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఆచరణ లోపలికి వచ్చేటప్పటికి ఫాలో అప్లో లేదు.
ఓకే.
అయితే యువత ఏం చేస్తుందంటే చదువుకుంటున్నారు, చదువుకున్న తర్వాత ఏదో ఒక ఉపాధి కోసం చేసుకుంటున్నారు, మంచిది, అది చాలా మంచిది, ఉపాధి చేసుకోవాలి. కానీ సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్నారు. అనేక సార్లు సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. చిన్న పెద్ద కార్యక్రమాలకి ఓ నాలుగైదు రోజులు అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అటువంటి విషయంలో వెన్ను తట్టి వాళ్ళకి అప్పుడప్పుడు అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టించడం కానీ ఇట్లా ఏదో విధంగా మోటివేషనల్ చేస్తూ అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యల నివృత్తి కోసం వాళ్ళకి అవగాహన కలిగించేందుకు అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని యువతను ప్రోత్సహించుకుంటూ రేపు ఇట్లా ఉండరాదు ఇంకో రకంగా ఉండాలి అనేటటువంటి తత్వాన్ని నేర్పిస్తామన్న.
Awareness programs, అదే దిశానిర్దేశం చేస్తున్నారు.
చేస్తాం, తప్పకుండా చేస్తాం.
ఇంకొక విషయం అన్న, మహిళల పట్ల మీ అభిప్రాయం?
మహిళల పట్ల అన్న మహిళలకి గౌరవం దక్కాలి. ఇప్పటికైతే పర్వాలేదు, మహిళల పట్ల ఈ గ్రామంలో అందరికీ సదభిప్రాయం ఉంది. అంత పెద్ద ప్రమాదకరమైనటువంటి ఘటనలు ఏం చోటు చేసుకోలేదు. అటువంటి ఇంకేం రాకుండా కూడా చేసుకుంటాము. ఇప్పటికైతే ఓకే, గ్రామంలో మహిళల పట్ల దురుద్దేశం అనేది పెద్దగా ఏం లేదన్న.
Okay right.
గౌరవించే కుటుంబ కుటుంబాలే ఉన్నాయి అన్నీ కూడా.
అంటే రేపు లేదు ఎల్లుండి మీది ఎలక్షన్, మీ గుర్తేందన్న అసలు?
ఎన్ని ఎన్నిక మాది ఉంగరం అన్న.
ఉంగరం.
అవునన్న.
మరి ఉంగరం అంటే అందరికీ చెప్పిర్రా లేకుంటే సైలెంట్గా ఉన్నారా?
లే లేదన్న, మాది ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటేయండి.
ఉమ్.
చదువుకున్నాము, సొసైటీలో అవేర్నెస్ ఉంది మాకు, ఈ సమస్యలపైన అవగాహన ఉన్నది, మాకు ఎక్కడ పోయినా మాట్లాడేటటువంటి సత్తా ఉన్నది.
ఉమ్.
గ్రామానికి సంబంధించినటువంటి నిధులు రానప్పుడు కానీ లేకపోతే ఇంకేమైనా ఆటంకాలు ఎదురడిగినప్పుడు కూడా మీ అందరి సహకారంతో బరాబరి నా గొంతు వినిపిస్తా, గ్రామ ప్రజల గొంతుని వినిపించి గ్రామానికి న్యాయం జరిగేదే చేస్తా తప్ప ఇంతకుముందు ఉన్న లాగా చేతులు ముడుచుకొని నోరు ముడుచుకొని కూర్చునే తత్వం నాది కాదని చెప్తా ఉన్నామన్న.
ఓకే రైట్. అన్న చివరి అంశం ఏంటంటే గెలిచే ముందు ఇంకొక ఆలోచన అనేది ఉంటుంది చిన్నగా, ఏమని ఉంటుందంటే ఈ ప్రాంతంలో వీళ్ళు పేదవాళ్ళు, ఒక గల్లీలో ప్రాంతం అనకుండా ఆ ప్రాంతం ఏమైనా మీకు గుర్తుకు అంటే మీకు తట్టిందా ఎక్కడన్నా?
అన్న ఉమ్. అవును.
పూర్తి పేదవాళ్ళు అనేటోళ్ళు కొందరు ఉంటారన్న, ఊరు మొత్తంలో ఎవరో ఒకరు ఉంటారు.
అవునన్నా, అవునన్నా,
అట్లాంటి ప్రాంతం అంటే ఒక ఇల్లు కానీ గడప కానీ ఎవరన్నా మీకు తట్టిరా?
మా ఇంటి పక్కనే ఉన్నారన్న. పాపం వాళ్ళకి ఇప్పుడు నిన్న మొన్న ఇందిరమ్మ ఇండ్లు అని ఇచ్చారు.
ఓకే.
ఓకే, ఇందిరమ్మ పాలన గతంలో మా నాన్న కూడా చెప్పేది, ఇందిరమ్మనే భూములు ఇచ్చింది, భూములు వంచింది, ఇండ్లు ఇచ్చింది అని చెప్పి చెప్పేది మా నాన్న కూడా చెప్పేది, ఇప్పటికి కూడా చాలామంది చెప్తారు.
Okay
కానీ ఈ రెండేళ్ల కాలంలో ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వచ్చినాయన్న? ఇండ్లు ఉన్న ఇండ్లు కూలిపి ఇండ్లు కడుతున్నారన్న, లేనోళ్ళ ఇండ్లు మాత్రం కట్టలేరు వాళ్ళు.
ఓకే
అటువంటి ఇండ్లను పాయింట్అవుట్ చేస్తాము. ఆ మండల ఆఫీసర్స్ కానీ జిల్లా అధికారులు కానీ అందరినీ కూడా ఆ ప్రాంతానికి తీసుకొస్తామన్న.
okay right
ఆ ప్రాంతాన్ని తీసుకొచ్చి పాలన ఎక్కడ జరుగుతుంది, అభివృద్ధి ఎక్కడుంది సార్ అని చెప్పి నిలదీస్తామన్న. వీళ్ళకి సార్ కావాల్సిన న్యాయం అక్కడ కాదు కావాల్సిందని చెప్తాం.
okay right thank you అన్న, ఏది ఏమున్నా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you sir.